ప్రస్తుతం చూసారా ఏ విధమైనటువంటి వర్క్ జరుగుతుంది ఇక్కడ. ఈవేళ రాజమండ్రిలో ఎంపీ అయిన తర్వాత దురదృష్టం ఏంటంటే ప్రతిపక్ష నాయకులు నిరంతరం విమర్శ చేస్తూ ఉన్నారు భరత్రామ్ని. ఎందుకంటే ఎవరైతే పళ్ళున్న రాయి మీద, పళ్ళున్న చెట్టు మీదే రాళ్ళు వేస్తూ ఉంటారు. ఈవేళ గడ్డర్లు వేశారు. నిరంతరం పండగగా ఉంటుంది ఇక్కడ వాతావరణం. ప్రజలంతా నిశ్చింతగా దీని కింద నుంచి ప్రయాణం చేసేటువంటి ఒక అవకాశాన్ని భరత్రామ్ తనకి ఈవేళ రాజమండ్రిలో భరత్రామ్కి ఇచ్చినటువంటి అధికారం ఏదైతే ఉందో ప్రజలు, ఆ ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ఈవేళ పని మనిషిగా పనిచేస్తున్నాడు ఆయన. నిజంగా చెప్పాలంటే ఎన్ని పనులు చేస్తా ఉన్నాడో, రోజు వెళ్తూ ఉంటాడు, ఇలా దీని గురించి దీని మీదుగానే వెళ్తూ ఉంటాడు. వెళుతూ వెళుతూ అనేక ఏం జరుగుతుంది, ఈవేళ ఏం జరుగుతుంది, ఈవేళ ఎట్ ప్రజెంట్ ఈవేళ ఏం చేస్తున్నారు, ఎక్కడ మీరు సిమెంట్ వర్క్ చేస్తున్నారు, ఎక్కడ మీరు పిల్లర్లను ఎరెక్ట్ చేస్తున్నారు, ఏ విధంగా ఐరన్ వర్క్ చేస్తున్నారు, ఈయన క్వాలిటీ వెతుకుతాడు. అదే at the same time పనిని వేగవంతం చేస్తాడు. ఈ వేగవంతం చేయడంలో బహుశా నేను అనుకుంటా ఉన్నాను రాజమండ్రి ప్రజానీకానికి సంబంధించిన ఒక అసెట్ ఇతను. ఇంతకు మించి ఇంకో మాట చెప్పడానికి, ఒకవేళ వీళ్ళు పని చేసుకోవడానికి, ఇలా ఎరెక్ట్ చేసుకోవడానికి, సిమెంట్ పని చేసుకోవడానికి, లేకపోతే ఐరన్ వర్క్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ వాళ్ళ స్థలాలు లేని పరిస్థితుల్లో ప్రక్కనే ఉన్నటువంటి ఆ మార్గాని ఎస్టేట్స్ గ్రౌండ్స్ని ఉచితంగా ఇచ్చి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా ఇచ్చి, ఈవేళ ఇదంతా నా పని, నన్ను ప్రజలు 5 సంవత్సరాల కోసం ఎంపీగా ఎన్నుకున్న తర్వాత ఎంపీగా ఎన్నుకున్నటువంటి వ్యక్తిని నేను ఈ ప్రజలకు ఏం చేయాలి అనేటువంటి తపన తాపత్రయంతో ఈవేళ అనేకమైనటువంటి పనులు చేస్తా ఉన్నాడు. దురదృష్టం ఏంటంటే చేసిన పని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది నాకైతే మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ అయినప్పటికీ మీరు విమర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఈవేళ మేము పని చేస్తున్నటువంటి పని క్రమాన్ని రోజు రోజు ఏ ఏ పనులు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎలా ఎరెక్ట్ చేస్తున్నారు, ఎరెక్ట్ చేస్తున్నటువంటి పనుల్లో ఎంత నాణ్యత ఉంది, ఈ నాణ్యత ఏ విధంగా జరుగుతున్నటువంటి పని. రోజు ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ప్రజలను కలవడం కోసం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇదే దారి గుండా వెళ్తూ ఉంటాడు. ఆయన వెళుతున్నప్పుడు సడన్గా దిగుతాడు. అది బహుశా వీళ్ళకి కూడా తెలియదు, అది సూపర్ చెక్. అది నేను చాలామంది రాజకీయ నాయకులను చూశాను, కానీ పని జరుగుతున్న ప్రదేశంకి వెళ్ళి ఈవేళ ఏంటి ప్రోగ్రెస్ అని చెప్పేసి వాళ్ళని క్వశ్చన్ చేసేటువంటి క్వశ్చనరీ మాత్రం ఈయన దగ్గరే కనపడింది నాకు. చాలామంది రాజకీయ నాయకులు వచ్చారు, మనకు పెద్ద పెద్ద లీడర్స్ చాలామంది వచ్చారు. అయినప్పటికీ ఈవేళ ఇతను నా ఉద్దేశంలో ఇతను పనిమంతుడు, ఏదో సినిమాలో శ్రీమంతుడిలాగా ఇతను పనిమంతుడు. తప్పకుండా భరత్ రామ్ అనేటువంటి వ్యక్తి సక్సెస్ఫుల్ లీడర్, సక్సెస్ఫుల్ క్యారెక్టర్ తోటి ఈవేళ మరింత ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో మేము అందరం అనుకుంటా ఉన్నాం. ఈవేళ చాలా మంది నిత్యంతకు ఎన్ని యాక్సిడెంట్లు జరుగుంటాయి ఇక్కడ, ఎన్ని యాక్సిడెంట్లు జరుగుంటాయి, ఎన్ని ప్రమాదాలు జరుగుంటాయి. ఈవేళ ప్రమాదాలకు ఒక చెక్ పెట్టారు. చెక్ పెడుతూ ఈవేళ వంతెనను తీసుకొస్తా ఉన్నాడు. పునాది రాయి దగ్గర నుంచి అయ్యే వరకు అంతా పర్యవేక్షణ తానే, మొత్తం సర్వేం తానే. ఈవేళ ఒక చెక్ తోటి నడుస్తున్నటువంటి వాతావరణం కనపడతా ఉంది. No doubt is a successful leader. ఇంకా రాజమండ్రి ప్రజానీకం ఈయన్ని నిరంతరం నాయకుడిగా చూడాలనేటువంటి ఆలోచన పేద ప్రజల నుంచి, బడుగు బలహీన వర్గాల నుంచి, రాజకీయాలకు అతీతంగా ఒక ఫ్లో వస్తుంది, ఒక ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవర్ని మనం ముందుకు తీసుకెళ్ళడమే కర్తవ్యంగా భావిస్తా ఉన్నాం. Thank you.